ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. So ఈ మధ్యకాలంలో అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2022లో నోటిఫికేషను మరి దాదాపుగా ఇప్పుడైతే కనుక అది పూర్తయింది. సో ప్రభుత్వం వచ్చిన తర్వాత మా హయాంలో అంటే కూటమి హయాంలో ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు దాదాపుగా అయితే కనుక తెలంగాణలో ఇంచుమించుగా మరలాను అక్కడ 15,000 వరకు మళ్ళీ కానిస్టేబుల్ పోస్టులకు అక్కడ ఆమోదం అయితే కనుక దాదాపుగా ఖరారైపోయింది. ఈరోజు అందినటువంటి ఏపీకి సంబంధించి ఒక న్యూస్ అయితే కనుక వచ్చింది. దాంట్లో పోస్టులు ఇవన్నీ కూడా ఓకే. సో దానికి సంబంధించినటువంటి వచ్చింది. నేను మీకు జాగ్రత్తగా చెబుతున్నా సార్, నేను కానిస్టేబుల్ ఎలాగైనా ఒక సబ్ ఇన్స్పెక్టర్ నేను కావాలి, ఒక కానిస్టేబుల్ నేను అవ్వాలి అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సిన్సియర్గా నేను చదువుతాను సార్, నేను సిన్సియర్గానే నేను ప్రిపేర్ అవుతాను సార్ అన్నటువంటి వాళ్ళు మళ్ళీ పెట్టి బేడ పట్టుకుని కాకినాడని, కర్నూలని, గుంటూరని, విజయనగరం అని అటు ఇటు పరిగెత్తకుండా చక్కగా నిజంగా సాధించాలని లక్ష్యం కనుక ఉంటే, మరి ఎంతమంది మీలో ఉన్నాయో లేదో నాకు తెలియదండి. అదే నేను అలాంటి వాళ్ళ కొరకు ఈ రోజు నుంచి సో లాంగ్ టర్మ్ బ్యాచ్ అంటే, లాంగ్ టర్మ్ అంటే ఏంటంటే ఇక్కడ మనం ఎగ్జామ్స్ బ్యాచ్ అనేది ఏర్పాటు చేసాం. ఎగ్జామ్స్ బ్యాచ్ గుర్తుపెట్టుకోండి, మీకు జనరల్ స్టడీసు అంటే కానిస్టేబుల్ 200 మార్కులు ప్రిలిమ్స్ ఉంటుంది. ఈ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యి ఈవెంట్స్ అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మిమ్మల్ని ఖచ్చితంగా ప్రిలిమ్స్లో క్వాలిఫై చేసి 100% నేను మిమ్మల్ని అయితే కనుక చక్కగాను మెయిన్స్లోనికి పంపించి మెయిన్స్లో ఉద్యోగం కొట్టించే బాధ్యత నాది. సో దీనికి సంబంధించి ఫీజు నేనేం ఫీజు ఏం పెట్టలేదండి, కేవలం ఎగ్జామ్స్ బ్యాచ్ కొరకు మాత్రమే ఫీజు పెడుతున్నా. సో అది నీకు ఇష్టమైతే సార్ నేను ఎగ్జామ్స్ రెండు నేను మీకు చక్కగా నోట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. టాపిక్ వైజ్గానండి టెస్ట్లు కండక్ట్ చేస్తా. తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం గుర్తుపెట్టుకోండి. నిజంగా నేను కానిస్టేబుల్ సాధించాలి సార్, నేను ఎస్ఐ సాధించాలి సార్, నాకు కమ్యూనికేషన్లో వాటిల్లో వీటిలో ఖచ్చితంగా ఉంది. సో నువ్వు లేడీ అయినా జెంట్ అయినా ఎంతవరకు గుర్తుపెట్టుకోండి, తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా రత్నం సార్ దగ్గర సో అద్భుతంగా ఒక్క 2016 బ్యాచ్లో చూడండి కానిస్టేబుల్ ఎస్ఐలో 186 మంది అండి. ఒక వ్యక్తికే అటు తెలంగాణలోను ఇటు ఏపీలో కూడా 3 ఉద్యోగాలు వచ్చినాయి, 3 కూడా డిపార్ట్మెంటే.
అర్థమైందా? సో సార్ నేను జాయిన్ అవుతాను నీ యొక్క కానిస్టేబుల్ ఎగ్జామ్స్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను. కానిస్టేబుల్స్ ఎగ్జామ్స్ బ్యాచ్ గుర్తుపెట్టుకోండి, అది విన్నర్స్. నేను ఖచ్చితంగా విన్ అవ్వాలి. టాపిక్ వైజ్గా గుర్తుపెట్టుకోండి, టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్లు, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. నీకు మ్యాథమెటిక్స్లో ఎలాంటి ప్రాబ్లం సొల్యూషన్ కావాలన్నా కానీ నీకు చక్కగా ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని వదులుకున్నావంటే మరి నువ్వు ఏ రకమైన ఏ కోవకు చెందినవాడు ఇంకా నేను చెప్పవసరం లేదు. ఓకే, సో పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అని అడుగుతున్నారు చాలామంది కదా. చూడండి, ఈరోజు వచ్చింది మొత్తం మీద మనకి ఇక్కడ చూసుకుంటే దాదాపుగానండి 1వ తారీఖు మనకిక్కడ 1వ తారీఖు క్యాండిడేట్ అంతా కూడా వెయిటింగ్ ఉంది. ఎప్పుడు? ఆగస్టు 1కి. సో ఆగస్టు 1కి ఉంది. బట్ కాకపోతే ఈరోజు ఉన్నటువంటి మనకి సమాచారం, ఈరోజు మనకున్నటువంటి ఈ సమాచారం మేరకు అయితే కనుక 29వ తారీఖున అంతా కూడా విడుదల చేయడం జరిగింది. ఓకే, విడుదల చేయడం జరిగింది. మొత్తం ఇక్కడ వేకెన్సీ లిస్ట్ ఏంటి, దీనికి సంబంధించి వేకెన్సీ లిస్ట్ ఏంటి, ఇవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. అంటే మనకి జీవో నంబర్ 153 చూడాలి. ఓకే, డిపార్ట్మెంట్ జీవో నంబర్ 153 కూడా మీరు ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. రెండు, మనకి సబ్ ఇన్స్పెక్టర్లు ఇంకా కొరత ఉన్నాయండి. రీసెంట్గా కూడా మనకి హోమ్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇంకా పోస్టులు అయితే కనుక పెరుగుతాయి. ఇప్పటికీ 180 వరకు ఉన్నాయండి, 180 వరకు ఉన్నాయి ప్రజెంట్ నోటిఫై చేసినాయి. అలాగే మీకు ఏఆర్ అండి, ఏఆర్కి వచ్చేటప్పటికి ఏఆర్లోను 115 ఉన్నాయి, 115. ఇక చూడండి, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్స్కి వచ్చేప్పటికి 18 ఉన్నాయి. Next reserve sub inspector APSP, ఏపీఎస్పీలోకి వచ్చేప్పటికి 53 ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్స్ కమ్యూనికేషన్స్ 61 ఉన్నాయండి. సబ్ ఇన్స్పెక్టర్స్ పీటీఓ 14 ఉన్నాయి. ఇక police constable civil, police constable civil అండి 3622. అలాగే పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ వచ్చేప్పటికి ఇంకా 2000 వరకు ఉన్నాయి. పోలీస్ కానిస్టేబుల్ ఏపీఎస్పి 4587. పోలీస్ కానిస్టేబుల్ ఇక్కడ సిపిఎల్కి వచ్చేప్పటికి 475. పోలీస్ కానిస్టేబుల్ మెకానికల్, మీకు మెకానికల్కి వచ్చేప్పటికి 15 ఉన్నాయి. ఇక పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్ అండి 198 ఉన్నాయి. ఓకే, ఇక్కడ కమ్యూనికేషన్స్ పీసీ కమ్యూనికేషన్స్లో 298 ఉన్నాయి. దాదాపుగా 11,600కు పైగా అయితే కనుక ఇంచుమించుగా రీసెంట్గా మనకి ఇదే విషయాన్ని హోమ్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. ఇంకా నీడు బోర్డు ఉన్నాయి, నీడు చాలా ఉన్నాయి అన్నారు. సో నాకు తెలిసినంత వరకు ఈ అక్టోబర్ నవంబర్ అటు ఇటులోనండి, ఒక నెల అటు ఇటు, ఎందుకంటే అక్టోబర్లో మనకి వారోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇంచుమించుగా నోటిఫికేషన్ అయితే కనుక విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో నేను చదువుతాను సార్, నా లక్ష్యం ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ని సాధించాలా, నేను కానిస్టేబుల్ సాధించాలా అని పట్టుదల. సో ఒక పట్టుదల కలిగినటువంటి వాళ్ళు అయితేనే కనుక మీరు మన యొక్క ఎగ్జామ్స్ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. రెండు, నేను హార్డ్ వర్క్ అయితే నేను చేయలేను, నేను చదవలేను. రోజుకు 3 గంటలు 4 గంటలు కూడా ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ మీద, సబ్జెక్టుల మీద నేను ఎఫెక్ట్ పెట్టలేను. పర్వాలేదు, 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలా, ఇటు కాకినాడ అని, ఇటు కర్నూలు అని, లేదా విజయనగరం అని, అటని ఇటని వెళ్ళిపోతానంటే కనుక నేను ఎత్తిన సింగేసు నేను ఎవడో బాగు చేయలేడు. అదే ఉన్న వాస్తవాలు చెప్పాను, నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఓకేనండి.